హాయ్ ఫ్రెండ్స్, మీరు ఏపీలో ఉన్నట్టయితే తప్పకుండా ఈ వీడియో చివరి దాకా చూడండి. ఎందుకంటే మనకు ఏపీ గవర్నమెంట్ కొత్త సర్వీస్ అనేది లాంచ్ చేసినారన్నమాట. governance అనేసి కొత్త whatsup సర్వీస్ అనేది లాంచ్ చేసినారు. జస్ట్ మీ whatsup ఓపెన్ చేసుకోండి. whatsup లో మీరు 9552230009 అనే నంబర్ అనేది సేవ్ చేసుకొని జస్ట్ అక్కడ నుంచి మీరు హాయ్ అని క్లిక్ చేసినారనుకోండి, మీకు ఇలా మెసేజ్ అనేది వస్తుంది. మీకు ఇక్కడ మీకు లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. మీకు ఇంగ్లీష్లో కావాలంటే EN అనేసి క్యాపిటల్ ఇక్కడ టైప్ చేయాలి. టైప్ చేసి సెండ్ చేసినారంటే మీకు ఇంగ్లీష్లో మారిపోతుంది. లేదు మాకు తెలుగులోనే కావాలంటే TE అనేసి ఇక్కడ టైప్ చేయాలన్నమాట. టైప్ చేసినారంటే మీకు తెలుగులో వస్తుంది. ఇక్కడ నుంచి మనము ఏదైనా caste certificate, income cirtificate ఏ చేసుకోవాలన్నా మనము whatsup నుంచే చేసుకోవచ్చు అనమాట. మనం మీ సేవ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదనమాట. అలాగని వీళ్ళు చెప్తున్నారు. అక్కడ నుంచి ఇక్కడ నుంచి మనము చేసుకోవచ్చు. అది ఏ ఏ సేవలు అవి కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ సేవను ఎంచుకోండి అని వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడొచ్చు మీరు అన్ని సర్వీస్ అనేది ఇక్కడ మీకు కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు దేవాలయ బుకింగ్ సేవలు, నెక్స్ట్ ఫిర్యాదు పరిష్కరణ సేవలు, APSRTC సేవలు, ఎనర్జీ సేవలు, CDMA సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్య కార్డు సేవలు, పోలీస్ శాఖ సేవలు ఇన్ని ఇచ్చున్నారన్నమాట. రీజన్గా మనకి 161 సేవలు దీని ద్వారా అందిస్తామని చెప్తున్నారు. ఫ్యూచర్లో 360 సర్వీసులు దీని whatsup ద్వారా అందిస్తామనేసి చెప్తున్నారనమాట. ఇక్కడ మీరు ఫస్ట్ చూడొచ్చు దేవాలయ బుకింగ్ సేవలు. రీజన్గా మనము ప్రతి ఒక్కరు గుడికి వెళ్ళాలంటే ఆన్లైన్లోనే టికెట్ అనేది బుక్ చేసుకుంటా ఉన్నాము. తిరుమలకు వెళ్ళాలన్నా మనము ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటున్నాము. అలా కాకుండా మనం ఇప్పటి నుంచి మనమే whatsup లో బుక్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మీరు దీని మీద క్లిక్ చేసినారంటే మీకు ఇక్కడ ఏ టెంపుల్స్ నేమ్స్ అన్నీ ఇక్కడ కనబడుతున్న. శ్రీశైలము, కాణిపాకం, సింహాచలం, విజయవాడ, అన్నవరం, ద్వారక తిరుమల, శ్రీకాళహస్తి, ఇలా మీకు అన్ని టెంపుల్స్ నేమ్ ఇక్కడ కనబడుతుంది. మీరు ఎక్కడికి ఏ గుడికి వెళ్ళాలో ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారంటే మీకు నెక్స్ట్ ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. అక్కడ నుంచి మీరు టికెట్కి ఎంత అమౌంట్ అవుతుందో అవన్నీ పే చేస్తుందంటే మీకు టికెట్ అనేది whatsup కే వచ్చేస్తుంది. ఆ టికెట్ పెట్టుకొని మీరు ఈజీగా మీరు గుడికి వెళ్ళొచ్చు అనమాట. ఎవరైనా గుడికి పోయే వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
నెక్స్ట్ అదేవిధంగా ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ఏపీఎస్ఆర్టీసీ, చాలామంది ఆర్టీసీ బుక్ చేసుకుంటూ ఉంటారు ఆన్లైన్లో టికెట్. అలాంటి వాళ్ళు కూడా ఏదైనా ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి బుక్ అవుతుందా లేదా. ఎందుకంటే జస్ట్ ఇప్పుడే సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. లేదు మీకు ఏదైనా మీ గవర్నమెంట్ ఆఫీస్ తరపున మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఇక్కడ నుంచి మీరు కంప్లైంట్ కూడా రేస్ చేయవచ్చు. ఎవరి మీదైనా మీరు చెప్పాలనుకుంటే ఇక్కడ నుంచి మీరు whatsup లో చేయొచ్చు అనమాట ఫిర్యాదు అనేది. నెక్స్ట్ అదేవిధంగా కరెంట్ బిల్ కూడా ఇక్కడ నుంచి మనము పే చేసుకోవచ్చు, whatsup ద్వారా కూడా పే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మీకు ఏదైనా ఆరోగ్య కార్డు సేవలు ఏదైనా కార్డు కావాలంటే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు పోలీస్ శాఖ నుంచి అయితే మీకు 10th mark list ఏదైనా దారిపోయి ఉంటే మనం పోలీసు స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి కదా, అక్కడ నుంచి తీసుకోవాలన్నమాట. అలా కాకుండా మీరు whatsup నుంచి కూడా మీరు 10th mark list ఏదైనా పోగొట్టుకుంటే ఇక్కడ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, జస్ట్ లాంచ్ చేసినారు కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. నంబర్ సేవ్ చేసుకుని whatsup లో ఓపెన్ చేసుకోండి. మీకు తెలియని వాళ్ళకి కూడా ఎవరికైనా పక్కన ఉంటే చెప్పండి, ఎందుకంటే మన విలేజ్లో ఉండే వాళ్ళకి అంత ఈజీగా తెలిసిపోదనమాట. మనం ఒకరికొకరు చెప్పుకుంటేనే తెలుస్తుంది. అందువల్ల కొంతవరకు తెలియని వాళ్ళకి చెప్పండి. ఈ నంబర్ అనేది సేవ్ చేసుకోండి, 9552300009 అని నంబర్ సేవ్ చేసుకుని whatsup లో హాయ్ అని పెట్టమనండి. మీకు ఆ సర్వీస్ అనేది ఓపెన్ అయిపోతుంది. అక్కడ నుంచి మీకు ఏ సర్వీస్ కావాలన్నా మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. Okay friends, bye.